నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, వాళ్ళ తమ్ముడు నాగబాబు గారు కానీ ఉస్సంటే వచ్చేసే వాళ్ళు 2 సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నా అన్నని అవమానపరిచారు, నా అన్నను అవమానపరిచారు అన్న పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మాట్లాడకుండా పడుకున్నారు. ఆయన వాళ్ళ అన్నయ్య డైరెక్ట్ అసెంబ్లీలో ఏదో రాజకీయంగా బయట మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో రికార్డ్ అవుద్ది. ఆ అసెంబ్లీలో చిరంజీవి గారిని పట్టుకుని మరి మాటలంటే ఇవాళ మాటలు రావట్లేదు, పెగలట్లేదు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారికి, మాటలు పెగలట్లేదు నాగబాబు గారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవాళ జనసేన నాయకులు, ఇవాళ చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ బాలయ్యని ఖండిస్తున్నారు. మీరెందుకు ఖండిస్తలేదని అడుగుతున్నాను, మీ అన్నయ్య కాదా అని అడుగుతున్నాను. ఒకసారి మీ కుటుంబాన్ని అవమానపరిచారు, మీ తల్లి గారిని అవమానపరిచారు, మీ కుటుంబాన్ని అవమానపరిచారు, మిమ్మల్ని అవమానపరిచారు. సరే, మీరేదో సంకనెక్కారు. ఈ రోజున డైరెక్ట్ అసెంబ్లీలో మీ అన్నగారిని అంటే మీరు నోరు ఎందుకు ఇప్పట్లేదని చెప్పి ప్రశ్నిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. ఇవాళ ఈ డిజిటల్ బుక్ని